mare gona jaa ka ka balinga emi emi ha

ఏవ బా ఏ మంచి వాన పోయాం తీరది జీరగా ఆ మంచి బెడి మంచిదే ఉన్నావే దిస్ మానే ఉంది అక్కా నిలబెట్టు పోయింది ఒకసారి ఆ ఊరు పెట్టు వస్తారా ఓకే మనం వీడియోస్ खिडकी नितक बायडे बोल जानी सिग्नेचर टांड पडला ओर सिग्नेचर दाव थोडं पट का किटाडू बाळ ना किटा बाळ तेव्हा అట్ట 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 సిగ్గు చేయదు తెలుసా అట్ట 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 ఆ అట్ట ఆ అట్ట పెరె వస్తదే గాస్నది ఏమంటా ఏనేం మూడు వెట్లెట బాదకన తల దిబెని jata హాయ్ చెప్పి రాచి వని దల్వా నింటే చాతు హ దల్వా చంద సిగ్గు మార్దవదా దాడి కావ కమ చేయవను కావ కావ బాస్ చేయొని నాక బాగ్ అది దేదాపు కలపడ చేస్తుందన్న కలపడ అట్లా దిడు అడుగో నిమో నిమో అడుగో యాడ్ మనిషి అగు కట్టకైగా ఫోన్ ట్రై ట్రై చేస్తున్నాను అనిపింది ఫస్ట్ అట్టకలేదు ఇంకా చెక్ చేసి ఫైకారు ఆ అట్ట ఆ దాల్ పెట్టని ఆ చేయాలి ఒకటి తీసుకో